అన్న, kannappa నుంచి ప్రభాస్ పోస్టర్ వచ్చింది కదా, ఎలా అనిపించింది అన్న?
అన్న నా పిచ్చి లేచిపోతుంది అన్న, అసలు ఏందన్న పోస్టర్ అబ్బా. కానీ సినిమాలో ఎక్కువ టైం ఉంటే బాగుంటుంది, అయింది ఎక్కువ రోల్ ఉంటే బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా భయ్యా. ఈ వచ్చి 5 నిమిషాలు 10 నిమిషాల టైప్లో కాకుండా ఒక అరగంట మాక్సిమం ఒక అరగంట ఉంటే బాగుంటది. మంచు విష్ణు గారు, నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే కోరుకుంటున్నాను, ఒక అరగంట ఉంచండి ప్రభాస్ గారిని, సినిమా ఒక రేంజ్లో ఉంటది, సినిమా బాగుంటది. ఇప్పుడు కాదంటలేదు,
అలా అయితే మీకు విష్ణు గారు చూస్తే కదా, ప్రభాస్ గారు చూస్తే వస్తారు కదా జనాలు.
అంటే స్టోరీని బట్టి భయ నేను చెప్పేది. ఇప్పుడు స్టోరీ, ఇప్పుడు ప్రభాస్ గారి క్యారెక్టర్ అలా వచ్చి ఇలా పోకుండా, అంటే స్టోరీ ఉంటే బాగుండగా అనిపిస్తుంది కదా.
అంటే ప్రభాస్ గారి క్యారెక్టర్ హాఫ్ అన్ అవర్ ఉంటుంది అంటున్నారు.
హాఫ్ అన్ అవర్ ఉంటే నేను ఇంకా బ్లాక్ బాస్టర్కే కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా భయ.
అంటే చాలా మంది పోస్టర్ అంత బాగాలేదు అని అంటున్నారు.
ట్రోలింగ్ జరిగింది కదా చాలా,
అన్న ట్రోలింగ్ చేసేవాడికి ఏం పని ఉంటుంది అన్న, ట్రోలింగ్ చేస్తూనే ఉంటాడు.
దీనికన్నా ఆది పురుషే బాగుంది అంటున్నారు, గ్రాఫిక్స్ అయ్యింది.
అది చూసిన తర్వాత చెప్పలేస్తా భయ, ఇప్పుడు ఎలా చెప్పాను. ఇప్పుడు ఎడిటింగ్ చేసే వాళ్ళకి ఏది ఎక్కడ దొరికితే మొత్తం తెచ్చి ఎడిటింగ్ చేస్తాడు అంతే అన్న.
ఏదో నాగార్జున గారి సినిమా ఆదిశంకర్ ఏదో ఉంది కదా, దాంతో పోల్చారు ప్రభాస్ గారు.
పోల్చేవాడికి 100 సినిమాలతో పోలుస్తాడు, ఒక సినిమాతో అది తీసేవాడికి తెలిసిద్ది. ఇప్పుడు kannappa ఎంత కష్టపడ్డాడో విష్ణు గారికి ఒక్కరికే తెలుసు, మిగతా వాళ్ళకి తెలుసా? తెలియదు కదా.
అంటే ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ కదా.
అన్న పోస్టర్ అయితే ఎక్సలెంట్ అనిపించింది అన్న, ప్రభాస్ గారి పోస్టర్ అయితే ఎక్సలెంట్ అనిపించింది. ఇంకా ఎంతమంది ఉండరు వాళ్ళ పోస్టర్ గారు రిలీజ్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా. సినిమా అయితే బ్లాక్ బాస్టర్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అన్న. ఒక అరగంట ఉండాలి మాక్సిమం ప్రభాస్ అన్న అయితే, అరగంట ఉంటే సినిమా అసలు ఒక రేంజ్ లో ఉంటది అన్న.
అంటే ప్రభాస్ అరగంట ఉంటే మిగతా స్టోరీ ఎట్లున్నాయి కదా.
అంటే స్టోరీ కంటెంట్ ఉండాలి కన్నా స్టోరీలో కూడా. ఇప్పుడు ప్రభాస్ అన్న ఉంటేనే అని కాదంటలేదు నేను, స్టోరీ కూడా ఉండాలి, స్టోరీ కూడా ఉండాలి కదా.
కట్అవుట్ కి
ఆ కట్అవుట్కే నీకు మాక్సిమం నీకు 1 వీక్ ఫుల్ అయిపోతుంది థియేటర్, గుర్తుపెట్టుకోండి నేను చెప్తున్నా, 1 వీక్ ఫుల్ అయిపోతుంది.
అంటే ప్రభాస్ని పెట్టుకొని కలెక్షన్ రాబట్టుకోవాలని చూస్తున్నారా?
అది అనుకుంటాం తప్పు, ఎందుకంటే ఆ క్యారెక్టర్ ఉంది కాబట్టి ఎవరిని అడిగాము, అడిగితే చేస్తా అన్నాడు. ఇప్పుడు నాకు ఒక సినిమా ఉంది భయ, ఇప్పుడు నేను చేసే సినిమాలో నీది ఒక పోస్టర్ అడుగుతాను నేను, ఇస్తావా ఇవ్వా నువ్వు ఫ్రెండ్షిప్ లో? అలాగనే అడిగారు విష్ణు గారు, ఇస్తా అన్నాడు, చేశాడు. కానీ ఎక్కువ లెంత్ ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకు, అంతే.
అన్న కట్అవుట్ గెటప్ సెట్ అయిందా కరెక్ట్?
ఎక్సలెంట్ సెట్ అయింది భయ.
అంటే హెయిర్ పరంగా కొందరు ట్రోల్ చేస్తున్నారు కదా, అంటే
ట్రోలింగ్ చేసేవాడికి ట్రోలింగే బాగుంటుంది, నాకైతే ఎక్సలెంట్ అనిపించింది భయ. మిగతా వాడికి ఎలా అనిపించిందో నాకైతే తెలియదు, ఎక్సలెంట్ అనిపించింది నాకైతే, సూపర్.
యాజ్ ఏ ఫ్యాన్ గా మీ అన్న
అంటే చాలా మంది పోస్టర్ రాగానే డిసప్పాయింట్, అంటే శివుని గెటప్ లో ఉంటారు అని అనుకున్నారు, కానీ చూస్తే నంది గెటప్, రుద్ర గెటప్ అన్నారు కదా.
ఆడ చూసిన తర్వాత మన స్టోరీలో ఎలా తీసుకెళ్తాడో తెలిసింది కదా భయ. ఇప్పుడు సినిమా అన్న తర్వాత నేను ఫస్ట్ నీకు మొత్తం చెప్పాడు కదా, ఆ గెటప్ ఎందుకు వేయాల్సి వచ్చింది ఏందనేది సినిమా చూసిన తర్వాత తెలిసిద్ది. నువ్వు ఫస్ట్ నువ్వు అలా అనుకుంటా తప్పు కదా, సినిమా చూడు తెలిసిద్ది అప్పుడు దేనికి వేసాడు, దేనికి వేయాల్సి వచ్చిందని తెలిసిద్ది. అది మనం ఫస్ట్ ఊహించుకుంటాం, అది తప్పు, అది ఒకటి రాంగు.
అంటే kannappaలో చాలా గెస్ట్ రోల్స్ ఉన్నాయి కదా, వాటి పరంగా మీ అభిప్రాయం ఏంటిది?
అందరూ ఉండాలి, ఇంకా మనం ఎవరైతే లేవు అనుకునే వాళ్ళని కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతెందుకు కలికిలో రామ్ గోపాల వర్మ ఉంటాడు అనుకో, దుల్కర్ సల్మాన్ ఉంటున్నావా, రాజమౌళి ఉంటాడు అనుకున్నావా, వాళ్ళందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం అనుకోలే కలికిలో వాళ్ళందరూ ఉంటారని.
అంటే అక్షయ్ కుమార్ శివుడి క్యారెక్టర్ చేస్తుండే కదా, దాని మీద అదే ఆ క్యారెక్టర్ ప్రభాస్కి ఇవ్వకుండా అతనికి ఎంచుకోవడానికి రీజన్ ఏమో?
అంటే సినిమా చూస్తే తెలిసింది భయ, అంటే దానికి ఎలా అసలు అక్షయ్ కుమార్ ఆ సినిమాలో ఎలా తీసుకెళ్ళాడా అనేది, ప్రభాస్ ఎలా ఇప్పుడు ఉన్న 2 నిమిషాల్లో కూడా కొన్ని సినిమాలు బ్లాక్ బాస్టర్ అయితే అర్థమైందా? ఇప్పుడు ఈ 2 నిమిషాల కోసం ప్రభాస్ని ఎంచుకొని ఉండొచ్చు.
అంటే ముందు శివుని క్యారెక్టర్ ప్రభాస్ అన్నారు కదా.
అది కొన్ని కారణాల వల్ల ఇవ్వలేదు అనుకుంటా భయ్య అదైతే.